అందరికీ నమస్కారం. బాగున్నారా? నేను బాగున్నాను. జూన్ 22 నుంచి 29 దాకా క్యాంప్ గ్రౌండ్ హోస్ట్ చేసి వచ్చాను. ఆ వీడియోస్ అక్కడ అప్లోడ్ అవ్వలేదు, అందుకని ఇక్కడ నుంచి నిన్న రాత్రి ఒకటి పెట్టాను. ఇంకా మిగిలినవన్నీ ఎడిట్ చేసి అప్లోడ్ చేస్తాను. నిన్న సాయంత్రం అయింది వచ్చి, కొంచెం మొక్కలు నీళ్లు పోసాను. కానీ ఇప్పుడు గార్డెన్ చూపిస్తాను. ఒక వారం పూర్తిగా నేను ఇంట్లో లేను. ఎలా ఉందో మీరు చూద్దరు కానీ చూపిస్తాంటండి. నా వీడియోస్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. చూసారా, నేను వీడియో మొదటి నుంచి ఇప్పుడే పెడతాను. ఇంతకుముందు నా గార్డెన్ వీడియోలో మీరు lilies తెల్ల మొగ్గలుగా ఉన్నాయి, ఇవి ఇంకా చిన్న మొగ్గలుగా ఉన్నాయి. ఇప్పుడు నేను ఒక వారం అయ్యి వచ్చేటప్పటికి పూర్తిగా విడుచుకున్నాయి. ఇవి ఈస్టర్ lilies అంటారు. ఇక్కడ స్టోర్లో ఏమో ఈస్టర్ మార్చి ఏప్రిల్లో వస్తాయి కదా, అప్పుడు అమ్ముతూ ఉంటారు పార్ట్స్లోను. అవి అయిపోయాక ఎవరో నాకు ఇచ్చేసారు ఆ పాటు. అది భూమిలో వేసినట్టు, ఇక్కడ వేసినట్టున్నాను, మట్టి వేసినట్టు కూడా గుర్తులేదు, కానీ బాగా వచ్చాయి. యాక్చువల్లీ ఇంకా అలానే ఉంది, ఏమీ పైకి రావట్లేదు. ఈ సంవత్సరం అంత మారీ ఏం బాగాలేదు. చూద్దాం. ఇవేమో కాలా lilies బాగా వచ్చాయి, ఎక్కువ ఎక్కువ బడ్స్ వచ్చినాయి, చాలా ఫ్లవర్స్ బాగా వచ్చాయి. పీనీస్ అయిపోయినాయి కదా. ఇది పల్మనేరియా is బాగా పుంజుకుంది. అక్కడికి కొంచెం తీసి పడేసాను, అయినా మళ్ళీ వచ్చేసింది. ఓ ఏంటది, ఆలోవీరా పూతకు వచ్చింది, పువ్వు పెడుతుంది, అది మొగ్గు వచ్చింది. చూసారా, ఇదనమాట. సో ఈ స్ట్రాబెర్రీస్ ఏదో దెబ్బతిన్నాయి అన్నీ, కొంచెం సమ్ డిసీజ్ లాగా వస్తుంది. అవన్నీ తీసేయాలి, బాగా క్లీన్ చేయాలి. చాలా పని ఉంది, ఇంకా వీడ్స్ అన్నీ తీయాలి. అదేమో రోజ్, రెడ్ రోజ్ అయిపోయినాయి, బ్లూమ్స్ లేవు. ఇవన్నీ డాలియాస్ వస్తాయి. ఇంకొక నెల పోతే, ఇంకొక 3 వారాలు 4 వారాలు పోయాక రావడం మొదలవుతాయి. వానలు బాగానే వచ్చినట్టునే ఇక్కడ నీళ్లు నిండానే ఉన్నాయి, అవన్నీ ఖాళీ చేయాలి, లేకపోతే దోమలు ఎక్కువైపోతాయి. ఇవి దోస పాదులు బాగానే వస్తున్నాయి, పెరిగినాయి. ఇదిగో బీన్స్ ఒక వేపటికి సరిపోయేలాగా వస్తున్నాయి. ఇగో ఇక్కడ కూడా ఉన్నాయి బీన్స్. ఇవన్నీ కొంచెం వారం అయిపోయింది కదా, ముందే కొయ్యాలి. దీంట్లో కూడా కొంచెం గుత్తులు గుత్తులుగానే ఉన్నాయి. నాకు సరిపోతాయిలేండి ఒక్కరికి. గార్లిక్ మాత్రం వెల్లుల్లిపాయ నాకు నచ్చట్లేదు, అంటే అస్సలు సరిగ్గా రాలేదు ఈ సంవత్సరం. ఎంత వచ్చేదో నాకు ఈ సంవత్సరం మాత్రం గార్లిక్ చాలా తక్కువే. ఈ ధనియాలు మాత్రం పూర్తిగా గింజలు ధనియాలు వచ్చేసాయి. పూత అయిపోయింది, గింజ పెట్టేసింది అనమాట. ఇది ధనియాలు. ధనియాలు ఇవి ఏంటి బంగాళదుంపలు. ఇదేమో బెల్ పెప్పర్. ఇదేమో వంకాయ. ఆ వంకాయ పూత వచ్చింది అన్నాను కదా, ఊడిపోయినట్టుంది. నేను లేని నీళ్ళు సరిగ్గా పెట్టలేదు ఎవరును. ఓ తోటకూర మాత్రం మహా పెరిగిపోతుంది. ఇది పాదు, ఏంటిది బూడిద గుమ్మడికాయ అనుకుంటున్నాను, వస్తే కానీ తెలీదు. ఇదేమో ఇంకొకటి స్పెగెటీ స్క్వాష్. ఇవంతా వీడ్స్ అనమాట. ఇవన్నీ వీడ్స్ తీయాలి, ఇవన్నీ కూర్చుని పీకాలి. ఇదంతా గడ్డి పెరిగిపోయింది మధ్యలో కలుపు మొక్కలు, గడ్డి అంతా తీసేయాలి. ఇదంతా కలుపు మొక్కలు, ఇవన్నీ తీయాలి. ఎవరో వచ్చి తింటున్నట్టున్నారు. ఇదేంటది కొలరాబి, ఆకులన్నీ తినేసింది ఏదో జంతువు, పందికొక్కలా ఉంటుంది ఇక్కడ. ఇగో ఇది కూడా తోటకూర. ఇదేమో గోంగూర. ఇగో ఇది కూడా గోంగూరే. ఇది కూడా తోటకూరే, రెండు కలర్లు కలిసి ఉన్నది తోటకూరే. పచ్చిమిరకాయలు ఏదో ఒకటి రెండో వస్తున్నాయి. ఇక్కడ ఎండ ఇంకా రావాలి, బాగా వస్తే కానీ రాదు. వంకాయ మొక్క, బంగాళదుంపలు, కరివేపాకు, పొద్దుతిరుగుడు పువ్వు, పొద్దుతిరుగుడు పువ్వు ఏంటది సన్ఫ్లవర్. ఇదేమో క్యారెట్స్. ఎక్కువ సీడ్స్ వచ్చేస్తున్నాయి, సో కొద్దిగా తీసేస్తున్నాను. కానీ అందంగా ఉంది కదా. దీన్ని వైల్డ్లో చూసినట్టు క్వీన్ యాన్స్ లేస్ అంటారు. దీని కజిన్ అనమాట, క్యారెట్ ఫ్యామిలీదే క్వీన్ యాన్ లేస్ అని మనం ఎక్కడైనా దారిలో నడుస్తుంటే కనిపిస్తూ ఉంటాయి. పువ్వు ఇలాగే ఉంటుంది, ఎంత బాగుందో చూసారా. ఇవన్నీ సీడ్స్ వస్తే బోల్డ్ అయిపోతాయి. ఇవన్నీ కూడా పొటాటోస్ మాత్రం బాగా వస్తున్నాయి. బంగాళదుంపలు ఈసారి బాగా వస్తాయండి, ఈసారి బాగుంది మా మొక్క. ఇదేమో lazy Susan, black eye Susan, black eye Susan. ఇది నా గార్డెన్. ఏది పీచెస్ చూద్దాం ఉన్నాయా? ఇవి కొద్దిగా ఉన్నాయి అవి పీచెస్. ఇంకొక 2 వారాలు పడుతుంది.
చాలా మట్టు కింద పడిపోయినాయి. ఇదిగో చాలా మట్టు కింద పడిపోయినాయి. ఇవన్నీ ఏరాలి, బోల్డు పని ఉంది నాకు. వారం రోజులు గార్డెన్లో లేనంటే, ఇంట్లో లేనంటే బోల్డ్ పని ఉంటుందండి. ఇదిగో పీచెస్, కానీ అంత ఎలా ఉంటాయో తెలియదు. వచ్చినాయిలేండి కొంచెం. ఇదిగో ఇక్కడ ఉన్నాయి, అక్కడ కొంచెం ఎక్కువ ఉన్నాయి. ఇది వాటర్ లిల్లీ మళ్ళీ బడ్ పెట్టింది. ఇంకొక ఫ్లవర్ వస్తుంది. ఇది రెండోదో మూడోది అనుకుంటా, మూడోది. ఇది కూడా బీన్స్ చేయలేవు, కొద్దిగా వస్తున్నాయి, ఎక్కువ లేవు. వస్తే ఉన్నాయి, ఇక్కడ ఉన్నాయి, కింద ఉన్నాయి. ఇది ఏకాన్ స్క్వాష్, బటర్నట్ స్క్వాష్ అయ్యి ఉంటుంది. ఇది ఇక్కడ అంతా పాకించేస్తాను అనమాట. పాకించేసేసి ఇంక లాన్ చెయ్యొద్దని చెప్తాను ఇక్కడ వరకును. పాదు బాగా పాకుతున్నప్పుడు. వీటిని cone flowers అంటారు. బాగా వచ్చినాయి కదా పింక్ ఇంటి ముందువి. ఇది రెడ్ రోజు. ఇది బెలూన్ ఫ్లవర్స్, మొగ్గు వచ్చింది. ఇది బగోనియా, ఇవి ఫ్లవర్స్ ఇవి కూడాను బాగానే ఉంది. ఇంటి ముందు ఫ్లవర్స్ ఇవి. ధనియాలు కోసానండి ఇలాగా గ్రీన్వి. కొన్నేమో విండోస్లో పెడతాను డ్రై అవ్వడానికి. కొంచెం ఏమో తీసుకుని కొంచెం శనగపప్పు, జీలకర్ర, ఎండుమిరకాయలు, కొంచెం అల్లము వేసి పచ్చడి కింద చేద్దామని ఉంది. వేసేసి అవి చేస్తాను, పచ్చడి చేసి తినేస్తాను కొంచెం. ఈ చెట్టుకి బరువు ఎక్కువైపోతుంది అనమాట. ఈ గింజలు కొంచెం తీసేసాను, ఇంకా ఉన్నాయి చాలానే తీయాలి ఈ ధనియాలు. పచ్చడి బాగుంటుందండి ఇలాగ ఒక పచ్చడికాయ, జీలకర్ర, కాసంత శనగపప్పు, ఎండుమిరకాయలు వేసేసి, ఎండుమిరకాయలతో ఒక ఎండుమిరకాయ తాలింపు వేసేసుకుని పచ్చడి చేసేసుకుంటాను. కొంచెం చింతపండు, ఉప్పు, చింతపండు వేసేస్తాను, సరిపోద్ది.
ఇది నా బర్డ్ బ్యాత్ అండి. నేను కొంచెం బ్లీచ్ చేసి కడుగుతున్నాను. కానీ ఆ నీళ్ళన్నీ కూడా శుభ్రంగా తీసేసి వేరే చోట వేయాలి. ఎందుకంటే మొక్కల చుట్టూతో పడకుండా చూసుకోవాలి బ్లీచ్. తర్వాత ఈ బర్డ్ బ్యాత్ కడిగినప్పుడు బాగా 4-5 సార్లు నీళ్లు పోసి కడగాలి. లేకపోతే బర్డ్స్కి మళ్ళీ వాటికి సిక్ అవుతాయి. మనం చేసే పని మళ్ళీ వాళ్ళకి హానికరం కాకూడదు కదా. చాలా వస్తాయండి. నేను ఒకసారి వీలైనప్పుడు తీస్తాను, ఎన్ని వస్తాయో బర్డ్స్ అక్కడికి మంచినీళ్ళు తాగడానికి. అందుకని ఇప్పుడు బ్లీచ్ వేసినట్టు చాలా బాగా కడగాలన్నమాట. ఇదేమో నాది చామదుంపలు, కొంచెం బాగా ఆకు పెద్దది పెట్టింది.
ఇది పుదీనా అండి. బాగానే పెరిగింది కదా అని చెప్పేసి ఇప్పుడు ధనియాలు కోసాను కదా పచ్చివి, ఈ పుదీనా కూడా కొద్దిగా వేసేసి పుదీనా, ధనియాలు అన్నీ వేసి పచ్చడి చేద్దామని, మామూలుగా మనం పచ్చడి రెసిపీనే, అందుకని కోస్తున్నాను అనమాట. తీసుకెళ్ళి లోపల చాలా బాగుంటుంది. వీలైతే నేను పచ్చడి కూడా చూపిస్తాను, లేకపోతే చూపిస్తానులేండి. వాటర్ లిల్లీ విడుచుకుంటుంది, బాగా విడుచుకుంటుంది, చూసారు కదా. ఈ రెయిన్ వాటర్ హార్వెస్టింగ్ ట్యాంక్ పక్కన ఈ బకెట్లలో నిండిపోయింది కదా వాటరు, ఆ నీళ్ళు. ఆ నీళ్ళల్లో బాగా దోమలు పిల్లల్ని పెట్టేశారనమాట. అవి ఓ తిరుగుతున్నాయి దాంట్లో. అవి తీసుకెళ్ళి కొంచెం ఈ లిల్లీ పాండ్లో వేసేసాను ఈ నీళ్ళు. వాటికి భోజనం అనమాట, అవి తినేసేస్తాయి. దాంట్లో నా లిల్లీ పాండ్లో ఫిష్ ఉన్నాయి కాబట్టి వాటికి మంచి స్నాక్ అనమాట. సో అవి తీసుకెళ్ళి దాంట్లో పడేసాను కొంతవరకును, ఎందుకంటే 2-3 బకెట్లు, మిగిలినవన్నీ మామూలుగా గార్డెన్లో వేసేసాను. ఎందుకంటే అవి అలా ఉంటే దోమలు బాగా పెరిగిపోతాయి. ఈ రెయిన్ వాటర్ హార్వెస్టింగ్ అనేది అంత ఈజీ ఏం కాదు. ఈ పచ్చి ధనియాలు స్టెమ్స్ ఇంకా కొంచెం స్ట్రాంగ్గా ఉన్నాయని చెప్పి ఇంకా కొంచెం తీసేయాల్సి వచ్చిందనమాట. కొమ్మలు ఇవన్నీ క్లీన్ చేస్తున్నాను. తర్వాత ఏమో గార్లిక్ కూడా కొంచెం తెచ్చాను, 2-3 పీకాను. ఇవేమో బీన్స్ నాకు గార్డెన్లో వచ్చింది, దాన్ని ఒక పొటాటో వేసి కూర చేస్తాను అనమాట. ఒక బంగాళదుంప వేసి కూర చేసుకుంటున్నాను, ఇది పచ్చడి చేస్తున్నాను. ఇప్పుడు అది ధనియాలు, చింతపండు, నా తాలింపు అనమాట. మామూలు తాలింపే, మినపప్పు, శనగపప్పు, జీలకర్ర, ఎండుమిరకాయలు, కొంచెం పచ్చిమిరకాయలు కూడా ఉన్నాయి. కొంచెం గార్లిక్, అది పచ్చి గార్లికే వేస్తాను. ఇదేమో పుదీనా, ఇవన్నీ వేసేసి రుబ్బేస్తాను అనమాట. చాలా బాగుంది, టేస్టీగా వచ్చిందండి, నేను తిన్నాను. నిన్న పచ్చడి చేసిన వెంటనే తీయలేకపోయాను వీడియో. ఇదిగో ఇలా ఉందన్నమాట పచ్చడి. అన్నంలోకి చాలా బాగుంది, కొంచెం చాలా రుచిగా వచ్చింది అనమాట. నాకు చాలా ఆశ్చర్యం వేసింది ఎంత రుచిగా ఉందో. నా వీడియోస్ని అయితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి పంపించండి. Thanks for watching my videos. See you next time. Thank you.